పోతున్నాయి, రండి మీ అభిప్రాయం చెప్పండి అనేటువంటి దాన్ని చెప్పలేదు. కాబట్టి ఇదంతటినీ కూడా మీరు గమనంలోకి తీసుకోండి. ఈ గని ప్రాంతం నుండట మొక్కలేసి పర్యావరణాన్ని ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తారట. మీరు తవ్వే గని మొత్తం అయిపోయేసరికి మొక్కలు లెగుతాయి. అప్పుడు ఉన్న చెట్లన్నీ ఉన్న కొండంతా ఆ కొండలో ఉన్నటువంటి పర్యావరణం అంతా నాశనం అయిపోతుంది.
జనాలు చచ్చిపోతారు.
జనం నాశనం అయిపోవడం కాదు, ప్రజల యొక్క ఆరోగ్యాలు మరింతగా క్షీణిస్తాయి, మంచాలు పడతారు. అందుకని ఇట్లాంటి ప్రతిపాదన అనేటువంటి సరైనది కాదు. మరో విషయం ఏంటంటే ఇది జీవీఎంసీ పరిధమ్మ, ఇది జీవీఎంసీ పరిధి, అర్బన్ ప్రాంతం అవునా కదా? జీవీఎంసీ అనేది ఎన్నో వార్డు మనది, డెబ్బై తొమ్మిదో వార్డు అండి. అంటే ఇది పట్టణ ప్రాంతం. అర్బన్ ప్రాంతంలో ఈ రకమైనటువంటి